రేపటి తరానికి ఆదర్శంగా నిలవాలంటే విద్యార్థిని విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను పెంపొందించుకుంటూ దేశభక్తి పట్ల మక్కువ పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలో ఉన్న ఎస్ఎస్ఆర్ విద్యా సంస్థల యొక్క అధినేత కుంచే చిన్నబాబు, అదేవిధంగా కళాశాలల ప్రిన్సిపల్ విరియాల చక్రవర్తులు కళాశాల విద్యార్థులకు తెలిపారు. రాజమహేంద్రవరం ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో శనివారం ఉదయం నిర్వహించనున్న వందే మాతరం నూట యాభై వార్షికోత్సవాలకు తమ కళాశాలల నుండి బయలుదేరనున్న విద్యార్థిని విద్యార్థులు ప్రయాణిస్తున్న బస్సులకు వారి చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ఆర్ విద్యా సంస్థల చైర్మన్ కుంచే చిన్నబాబు, కళాశాల ప్రిన్సిపల్ చక్రవర్తులు మాట్లాడుతూ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని సాటి యువకులందరికీ చాటి చెప్పాలని విద్యార్థిని విద్యార్థులకు హితబోధ చేశారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ సూర్యనారాయణ, డైరెక్టర్స్ పెద్ది యేసుబాబు, మేడిద చక్రం, పెదిరెడ్ల మధుసూదన్ రావు, వాకాడ బాబురావు, అలాగే సిబ్బంది కె లోబరాజు, పి రామకృష్ణ, రోకల్లా సత్యబాబు, అదేవిధంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
చెప్పండి సార్.
ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వారు ఏర్పాటు చేసిన నూట యాభై వందే మాతర ఉత్సవాలకు పురస్కరించుకుని శ్రీమా శ్రీనివాస విద్యా సంస్థల తరఫున మా విద్యార్థులందరూ కూడా హాజరవుతున్నారు. ఈ మోడీ గారు ఈ కార్యక్రమం ఉద్దేశించి మొత్తం దేశవ్యాప్తంగా అందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
Okay sir.
ఈరోజు వందే మాతరం నూట యాభై సంవత్సరాలు గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నన్నయ్య యూనివర్సిటీ వారు నిర్వహిస్తున్న వందే వందే మాతరం గీత కార్యక్రమానికి మా శ్రీనివాస విద్యా సంస్థల తరఫున డిగ్రీ కాలేజీ మరియు బీఈడి కాలేజీ విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరవుతున్నారు. మరి ప్రధానమంత్రి మోడీ గారి పిలుపు మేరకు మరి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ వందే మాతరం నూట యాభై సంవత్సరాల కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని మేము మా కళాశాల తరఫున కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఆ, నేను నా పేరు Harishree, B BEd first year చదువుతున్నానండి శ్రీనివాస శ్రీ శ్రీనివాస కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో. ఉమ్, ఈ రోజు ఇలా ఈ సమావేశం చేసినందుకు, అదే ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి తీసుకెళ్తున్న మా యజమాని అందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఇలాంటి గొప్ప కార్యాలు కా- చేస్తున్న మోడీ గారికి ఉమ్, ఇంకే ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటూ thank you.